అరుణాచల శివ ఈ పేరులోనే ఏదో మాయ, మహిమ, మహత్తు, భక్తి పారవస్యం దాగి ఉన్నాయి. ఎంతో మహిమగల క్షేత్రం గురించి తెలుసుకుందాం. ఎన్నో లక్షల కోట్ల జన్మలు ఎత్తినను శివుని అనుమతి లేనిది అరుణాచలంలో కాలు మోపలేము. శివుని ఆలయాలలో వారణాసి క్షేత్రం తరువాత దక్షిణ కాశీగా పిలువబడుతున్న క్షేత్రం అరుణాచలం. అరుణాచల క్షేత్రాన్ని అన్నామలై అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం తమిళనాడు రాష్ట్రంలో ఉంది. అరుణాచలం అనగా అరుణ అంటే ఎర్రని, అచలము అంటే కొండ, ఎర్రని కొండ అని అర్థం. అరుణ అంటే పాపములను హరించినదని కూడా అర్థం వస్తుంది. తమిళంలో తిరువన్నామలై అని కూడా అంటారు. తిరువన్నామలై అనగా పెద్ద కొండ అని అర్థం కూడా వస్తుంది. ఈ క్షేత్రం చాలా మహిమగల పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రం వేదాలలో, పురాణాలలో ఎంతోమంది మహర్షులు కొనియాడిన క్షేత్రం. అరుణాచల దేవాలయము శివుని ఆజ్ఞ చేత విశ్వకర్మ నిర్మించాడని, గుడి చుట్టూ అరుణపురం నిర్మించారని స్థల పురాణం చెబుతుంది. అక్కడ జరగవలసిన పూజా విధానము శివాజ్ఞ చేత గౌతమ మహర్షి చేశారని అరుణాచల మహత్యంలో తెలుస్తుంది. ఈ కొండే శివుడని, ఆలయం కంటే ఈ కొండకే ఎక్కువ ప్రాధాన్యం కలిగి ఉంది. ఈ కొండను జ్యోతిర్లింగం అని కూడా చెప్తారు. ఇది తేజోలింగం గనుక అగ్నిక్షేత్రమని పిలుస్తారు. అరుణాచలం పరమేశ్వరుని జ్యోతిర్లింగం కావడం వలన ఈ గిరి చుట్టూ ప్రదక్షిణ చేయడం శివుని చుట్టూ చేసిన పుణ్యం కలుగుతుందని భక్తుల విశ్వాసం. రమణ మహర్షి అరుణాచల మహత్యాన్ని పదే పదే చెప్పారు. పాదచారులై శివనామస్మరణ చేస్తూ అరుణాచల శివ అనే నామాన్ని పలుకుతూ మనస్సులో శివుని స్మరిస్తూ గిరి ప్రదక్షిణ చేస్తే ముక్తి, జ్ఞానం కలిగి జన్మ తరించి చరితార్థులవుతారని పెద్దల మాట. అందువలన నిత్యము కొన్ని వందల మంది గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. జనులే కాదు, దేవతలు, మునులు, ఋషులు, సిద్ధపురుషులు నిత్యము గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. వాళ్ళు మనకు కనిపించరు. గిరి ప్రదక్షిణ చేసే ప్రతి ఒక్కరిని శివపార్వతులు చూస్తూనే ఉంటారు. వాళ్ళ మనోవాంఛలు ఏవైనా ఆ కోరికలను తీర్చి మళ్ళీ జన్మలో పుట్టనవసరము లేని శివ సాన్నిధ్యానికి చేర్చుకుంటారు. ఈ గిరి ప్రదక్షిణ 14 కిలోమీటర్లు సాగుతుంది. పగటి కంటే రాత్రిలో ఎక్కువగా గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఎందుకంటే దేవతలు, సిద్ధపురుషులు బ్రహ్మ ముహూర్తంలో సంచరిస్తూ ఉంటారు. వాళ్ళ దీవెనలు, ఆశీస్సులు కూడా లభిస్తాయని నమ్మకం. ఇక్కడ సంవత్సరానికి 4 సూర్లు బ్రహ్మోత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతాయి. మహాశివరాత్రి రోజు శివపార్వతుల కళ్యాణం అద్భుతంగా జరుగుతుంది. ముఖ్యంగా కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి నాడు గిరిపైన 3 టన్నుల కర్పూరం వెలిగిస్తారు. ఆ అఖండ జ్యోతిని చూడడానికి, జన్మ సార్థకం చేసుకోవడానికి లక్షలాది మందిగా భక్తులు తరలివస్తారు.
ప్రతి పౌర్ణమికి కూడా జ్యోతిని వెలిగిస్తారు. గిరి ప్రదక్షిణలో చెప్పులు వేసుకోకూడదు. గిరి చుట్టూ చూడవలసిన ఎన్నో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. జాగ్రత్తగా పరిశీలిస్తూ నెమ్మదిగా నడుస్తూ ముందుకు వెళ్ళాలి. ఇక్కడ ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం, నైరుతిలింగం ఉన్నాయి. ఇవే కాక రమణ మహర్షి తపస్సు చేసిన గుహ, మోక్ష మార్గం, చెరువులు, ఎంతో ప్రకృతి రమణీయమైన సుగంధ పరిమళాలు వెదజల్లే పుష్పాలు, ఔషధీ మొక్కలు మనకు చూడముచ్చటను గొలుపుతుంది. మన శరీరానికి, మనస్సుకు ప్రశాంతత చేకూర్చుతుంది. ముఖ్యంగా రమణ మహర్షి ఆశ్రమం తప్పక దర్శించాలి. ఇక్కడ మెడిటేషన్ చాలా ముఖ్యమైనది. మనస్సుకు ఎంతో ప్రశాంతత చేకూరుస్తుంది. లక్ష్మి అనే గోవు సమాధి కూడా ఉంది. అరుణాచలం చేరడానికి అన్ని చోట్ల నుంచి సౌకర్యం కలదు. ఎంతో నియమనిష్టలతో అరుణాచలేశ్వరుని పూజించి తరించిన వారు ఎందరో ఉన్నారు. స్వామిని నమ్మి కొలిచిన వారికి స్వామి స్వయంగా సాక్షాత్కరించి ముక్తిని ప్రసాదించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఒక్కసారి అరుణాచలగిరి ప్రదక్షిణ చేసిన వారి జీవితాలు ఎంతో భిన్నంగా మారిపోయాయి. స్వామిని నమ్మండి, భక్తి శ్రద్ధలతో గిరి ప్రదక్షిణ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై అరుణాచల శివ.